హలో ఫ్రెండ్స్, అందరికీ కొత్తగా ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళు ఈ వీడియో చూస్తే మీకు చాలా ఉపయోగపడుతుందండి. అలాగే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కట్టుకుంటున్నా ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీకు ఈ దర్వాజాల కిటికీలు ఈ టేకి పెట్టుకుంటే చెదలు పడతాయని భయంతో ఉన్నారా? అయితే మన సిమెంటు దర్వాజాలు కిటికీలు ఇవి పెట్టుకోవాల్సిందండి. ఈ కిటికీలు దర్వాజాలు చాలా బాగుంటాయి. సిమెంట్ దర్వాజా కిటికీలు అంటే మీకు లైఫ్ లాంగ్ చెదలు పట్టకుండా ఉంటాయండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత మీరు టేకి పెట్టుకున్న ఒక రెండు మూడు సంవత్సరాలకి మార్చాల్సి వస్తుంది కదా, ఇది ఏది మార్చనవసరం లేదండి. మక్కు పెట్టి పెయింట్ వేసుకుంటే ఇది కూడా సేమ్ టేక్ దానిలాగా అయితే కనబడుతుంది. అలాగే మన దగ్గర వచ్చేసి దర్వాజాలు, కిటికీలు, అన్ని రకాల కిటికీలు, అన్ని సైజుల దర్వాజాలు, అన్ని సైజుల కిటికీలు కూడా మన దగ్గర అయితే ఉన్నాయండి. బాత్రూమ్ కిటికీలు, వంటగది కిటికీలు, తర్వాత గుమ్మాలు కూడా వంటగది, బాత్రూమ్ అన్నీ సపరేట్గానే ఉన్నాయండి. ఇక స్తంభాలు, అలాగే ఫినిషింగ్ రాళ్ళు, హద్దు రాళ్ళు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కొత్తగా ఫ్లాట్ ఎవరైనా తీసుకున్నారంటే దానికి చుట్టూ ప్రహరీ తిప్పడానికి రెడీమేడ్ ప్రహరీ కూడా మన దగ్గర ఉన్నాయండి. కావలసిన వాళ్ళు మనం వీడియోలో నెంబర్ పెడుతున్నాను, సంప్రదించండి. ఇది మనం విజయవాడ వెళ్ళే రూట్లో Jupudi bus stop back side ఈ కంపెనీ అయితే ఉందండి. వరలే కానీ బల్లాలు కానీ ఏవైనా సరే ఏ టు జెడ్ మనకి సిమెంట్ వర్క్స్ ఏది కావాలన్నా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నాయి బల్లాలకి కింద కాళ్ళండి. ఇవి బల్లాలు కూడా రెండు మూడు మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నాయి ప్రహరీకి రెడీమేడ్ ప్రహరీకి చుట్టూ వేసుకున్నాయండి. అవి ఇవి పిల్లర్స్ టైప్లో బాదేసి దాంట్లో ప్రహరీ టైప్ అయ్యి దాంట్లో దిగేయడమేనండి. ఫెన్సింగ్ రాళ్ళు కూడా చుట్టూ ఫెన్సింగ్ కట్టుకోవడానికి కూడా ఆ రాళ్ళు కూడా ఉన్నాయి, వరలు కూడా ఉన్నాయండి. కావలసిన వాళ్ళు మన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చెప్పిన లోడు వెహికల్ వెహికల్ సరిపోని లోడు చెప్తే పంపిస్తారండి. అలాగైనా లేకపోతే డైరెక్ట్గా మీరే కంపెనీ కాడికి వచ్చి అయినా తీసుకో తీసుకోవచ్చు. దీంట్లో నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నాను.
విజయవాడ రూట్లో జూపూడి జూపూడిలో బస్ స్టాప్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. ఆపోజిట్ మౌర్య హోటల్ ఉంటుందండి. మౌర్య హోటల్కి ఆపోజిట్ వచ్చేసి మన దర్వాజాలు కిటికీలు తయారయ్యే కంపెనీ ఉందండి. ఇక్కడ స్తంభాలు ఏవైనా సరే మనకి సిమెంట్తో ఐటెం సంబంధించింది గాబులు కూడా ఇక్కడే ఉంటాయండి. చూసారు కదండి ఎంత స్టాక్ ఉందో చూసారు కదా. మీకు ఎవరికి ఎన్ని కావాలైనా ఇక్కడ ఆర్డర్ ఇవ్వచ్చండి. మన వెహికల్కి ఒక ఆర్డర్ వస్తే లోడు అయితే ఎత్తుతున్నారు. ఈ లోడు వచ్చేసి తెలంగాణ వెళ్ళాలండి. మీరు అతి తక్కువ ధరలకే ఇక్కడ అయితే లభిస్తాయండి. కావలసిన వాళ్ళు.